సభకు నమస్కారం. బీసీలకు 42% రిజర్వేషన్ల కొరకు రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు గారికి, వేదికను అలంకరించినటువంటి టీఎస్ రాష్ట్ర నాయకులకు, వివిధ జిల్లాల నుంచి వివిధ సంఘాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది చాలా ముఖ్యమైనటువంటి సమావేశం. దీనికి మరి అన్ని బీసీ సంఘాలు కూడా హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఒక 50 బీసీ సంఘాలు ఉన్నాయి మన కాడ, వాళ్ళు ఎవరు కూడా రాలేదు, వస్తే బాగుండేది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఇది దీన్ని అంతా అటు చేసి ఇటు చేసి ఒక చిక్కుముడి పడేసేసే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఇది పంచాయతీ ఇక్కడి నుంచి పోయి ఢిల్లీ కాడ ఢిల్లీ లెవెల్లో కూర్చున్నది అనేది ఒక సమాచారం తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అది చాలా కర్కోటకమైనటువంటి ప్రభుత్వం. అది బీసీల మీదకి ఏం ప్రేమ లేదు. వాళ్ళ ఎంతసేపు వాళ్ళ ఎజెండా మతతత్వ ఎజెండా, వాళ్ళది సనాతన ధర్మం ఎజెండా, వాళ్ళని దాన్ని అమలు చేయడం కోసం వాళ్ళు రకరకాలుగా పీట్లు వేస్తూ ఉన్నారు. 42% మీరు ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సిద్ధంగా లేదన్నటువంటి సంకేతాలు మనకు కనపడుతూనే ఉన్నాయి. దానికి సూచనగా నిన్ననే పెద్దలు కృష్ణయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి ఉన్నటువంటిది, ఆ కోర్టు ఆ బాలు ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి బాల్ని తీసుకుపోయి పార్లమెంట్ కాడ వేస్తున్నారు, అది కరెక్ట్ కాదు, మీరు చేయదలుచుకుంటే ఇక్కడనే చేయొచ్చు కదా, ఇప్పటికే 62% రిజర్వేషన్స్ మనకి అమల్లో ఉన్నాయి కదా, సుప్రీంకోర్టు పెట్టినటువంటి 50% సీలింగ్ దాటిపోయింది కదా, దాటిపోయినా కూడా మరి అమలు చేస్తూ ఉన్నారు కదా, మరి ఈ 42% దీనికి చేసినంత మాత్రాన చేస్తే ఏం పోతుంది, ఎందుకు మీరు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు అనేది ఆయన వాదన ఒకటి నిన్ననే తీసుకొచ్చిండు. కాదు కూడా మేము అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినాం, అక్కడి నుంచి ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం, ఆర్డినెన్స్ తీసుకుపోయి గవర్నర్కి పంపించినాం. గవర్నర్ గారేమో అది లీగల్ ఒపీనియన్కి పంపించినారు. వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి గవర్నర్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి వాళ్ళ అటార్నీ జనరల్ తోటి వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు తీసుకొని ఆయన ముందుకు పోయే పరిస్థితి కనపడుతూ ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు 42% reservation ఇచ్చిన తర్వాతనే, reservation అమలు చేసిన తర్వాతనే మేము స్థానిక ఎన్నికలకు పోతామని వాళ్ళు చెప్పడం చాలా శుభసూచకం. అది దానికి ఫస్ట్ మన సారు కూడా దానికి సపోర్ట్ చేశారు. మనం కూడా మన స్టేట్ గవర్నమెంట్ మన స్టేట్ బాడీలో పెట్టి ఖచ్చితంగా 42% అమలు చేసిన తర్వాతనే మీరు ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం పాల్గొనాలని చెప్పేసి మనం తీర్మానం చేసినాం. దాని ఫలితంగానే కూడా ఇప్పుడు ఈ స్టేట్ గవర్నమెంట్ 42% ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక ఎన్నికలకు పోతామని చెప్పేసి ఉన్నది సంతోషకరమైన వార్త. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు 62% తెలంగాణ గవర్నమెంట్ అమలు చేస్తూ ఉన్నది. నాకు ఒక చిన్న డౌటు, 42% తెలంగాణ గవర్నమెంట్ అమలు చేస్తూ ఉన్నది రిజర్వేషన్లు. సుప్రీంకోర్టు చెప్పింది ఏంది, మనకు 50% దాటొద్దని చెప్పింది. మరి 62% అమలు చేస్తుంటే మరి ఎవరు ఇవి కోర్టులు ఏం చేస్తున్నాయి? మరి దాన్ని దాటిపోయినట్టే కదా. మరి దాన్ని దాటిపోయినప్పుడు ఈ 42% ఇస్తే ఏమడ్డం? ఇక్కడ లేని అడ్డం, ఇప్పుడు 62%కి అమలు చేసేట లేని అడ్డం, మరి 42% కలిపి 72%కి 79%కి చేరుకున్న పరిస్థితులు ఉన్నప్పుడు మరి ఆ అభ్యంతరం ఏమైంది? అసలు గేటు దాటిపోయింది కదా, 50% ఉన్నటువంటి ఈ reservation సీలింగ్ దాటిపోయింది కదా, ఎవరికి ఎందుకు అభ్యంతరం అనేది సామాన్య ప్రజానికానికి, సామాన్య నిరుద్యోగులకి, సామాన్యమైనటువంటి రాజకీయ నాయకులకి అది ఒక డౌట్ ఉన్నది. దాంట్లో ఉన్న చిక్కులు ఏంటిదో కూడా విపులంగా ఎవరు చెప్పట్లేదు. నిన్న కృష్ణ గారు కూడా ఏం మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఈ స్టేట్ గవర్నమెంట్లో చేసుకునే పని సెంట్రల్ గవర్నమెంట్ దాకా వెళ్ళారు, ఢిల్లీలో పోయి జంతర్ మంతర్ అంటారు, అంటే అందరూ పోయి జంతర్ మంతర్ అంటారు, అదంటారు ఇదంటారు, మీరు అమలు చేసుకుంటే మేము వద్దన్నావా, మేము ఎక్కడ లింకులు పెట్టినాం, మొన్న చిక్కంతా మీ కాడే ఉన్నదని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పరమార్థం ఏందో, దీంట్లో ఉన్న చిక్కులు ఏందో కూడా సామాన్య ప్రజానికానికి అర్థం కావట్లేదు. కాబట్టి వక్తలు కూడా ఇప్పుడు మాట్లాడే వాళ్ళు, వేరే వచ్చేటోళ్ళు కూడా దీనికి క్లారిటీ ఇవ్వాలి. తెలిసిన కాడికి పెద్దలు ఉన్నారు, మన విశ్వేశ్వరరావు సార్ గారు. మరి దీనికి కొంత సామాన్య ప్రజలకి అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి దయచేసి ఏమన్నా మీరు కూడా కొద్దిగా క్లారిటీ ఇస్తే బాగుంటుందని. ఇంకా ఈ రౌండ్ టేబుల్ అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రౌండ్ టేబుల్కి ఈ బీసీ సంఘాలన్నీ కూడా హాజరు కావాల్సింది ఉండే, హాజరు కావట్లేదు. ఏ బీసీ సంఘానికి ఆ బీసీ సంఘం, ఏ బీసీ సంఘానికి ఆ బీసీ సంఘం విడివిడిగా ఉండి ఎవరి జెండా వాళ్ళు పట్టుకొని విడివిడిగా పోతే ఇది అయ్యేది కాదు. కొంతమంది ఏమో 8వ తారీఖు ధర్నా అంటారు, ఇంకో కొంతమంది ఏమో 7వ తారీఖు జంతర్ మంతర్ అంటారు, ఇంకొక ఆయన 8వ తారీఖు వచ్చి నేను అక్కడ ధర్నా చౌకరు ధర్నా చేస్తారు అంటారు. మరి వీళ్ళు ఇంతవరకు ఈ నాయకులే కనీసం కలిసి మాట్లాడలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ 42% రిజర్వేషన్ని ఏ రకంగా తీసుకొచ్చుకోవడానికి మొండి గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏంటిదంటే చాలా మొండి గవర్నమెంట్, చాలా దుర్మార్గమైన గవర్నమెంట్. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఆలోచన విధానాలు వేరు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, వాళ్ళు లాస్ట్కి వచ్చే వరకు ఇప్పుడు మేము మొత్తం భారతదేశాన్ని ఒక యూనిట్గా తీసుకుంటామండి, భారతదేశాన్ని యూనిట్గా తీసుకొని మేము reservation అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు వాళ్ళు జనాభా లెక్క తీయాలి, కులగణన తీయాలి, కులగణన తీసిన తర్వాత అప్పుడు లెక్క తేలుతుంది, లెక్క తేలినప్పుడు అప్పుడు మేము దాన్ని బట్టి మేము చేస్తాం. ఇప్పుడు వాడు ఇచ్చేది ఎప్పుడు 2026 26 అంటుండు, ఇప్పుడు అది అసలు 26లో స్టార్ట్ చేస్తా అంటుండు. దానికి పోయిన తర్వాత అది స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని రకాల చిక్కులు ఉంటాయో కూడా అర్థం కాదు. ఆయన తేల్చేది ఎప్పుడు, ఆయన లెక్క తేల్చేది ఎప్పుడు, మనకు reservation తేల్చేది ఎప్పుడు, అమలు చేసేది ఎప్పుడు?
ఇదంతా కాని పని వాళ్ళు చేసేయండి. మనం ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ మీద కూడా ప్రెషర్ తేవాలి. అవసరమైతే పార్లమెంటుకు సంబంధం లేకుండానే ఈ స్టేట్ గవర్నమెంటే అమలు చేసినట్టు చూడాలి. అమలు చేసడానికి వాళ్ళకి కూడా చెప్పాలి. దానికి ఉన్నటువంటి ఆ లీగల్లో ఉన్నటువంటి ఆ ఇబ్బందులు కూడా ఉండొచ్చు. నాకు తెలిసిన కాడికి ఏంటంటే ఈ 62% ఇప్పుడు అమలు చేస్తున్నప్పుడు 50% high court supreme court ceiling దాటిపోయినప్పుడు ఇంకా అభ్యంతరం ఏంది అసలు? ఇక్కడ కూడా ఇప్పుడు దీంట్లో ఉన్నది దీంట్లో మనమేందో అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తూనే అది ఒకవేళ మొండి పట్టు పడితే అది కాలయాపన చేసినట్టు ఉంటే తప్పకుండా ఈ స్టేట్ గవర్నమెంటే వేరే ఆర్డర్ ఇచ్చేసి అది గవర్నమెంట్ ఆర్డర్ తోటి ఆ reservation అమలు చేయాలి అనేది నా యొక్క అభిప్రాయం. ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ఇప్పుడు హైకోర్టు చెప్పినటువంటి డేటు దగ్గరికే వచ్చింది. మరి దాన్ని మళ్ళీ మేము మరి కోరుతాము, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేపిస్తామన్న ఆలోచన మరి చేస్తూ ఉన్నారు. మరి అది కోర్టు మరి ఇస్తుందో ఏదో కూడా తెలియదు. ఒకవేళ కోర్టు ఇవ్వకపోతే 42% reservation కాకుండానే మేము పార్టీ పరంగానే ఇస్తామని అన్ని ఒక ప్రకటన చేస్తూ ఉన్నారు. అది చాలా దుర్మార్గమైన ప్రకటనే నాకు తెలిసిన కాడికి. ఎందుకనంటే అది బీసీలలో చీలిక తీసుకురావడం కోసం ఆయన బీసీకి ఇచ్చినప్పుడు ఈయన ఓసీకి ఇస్తాడు, ఈయన ఓసీకి ఇచ్చినప్పుడు ఆయన బీసీకి ఇస్తాడు, ఆయన 42% ఇస్తాడు, ఈయన 42% ఇస్తాడు. అసలు ఉన్న బీసీలకి ఊడిపోతుంది. ఉన్న బీసీలు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఊడిపోతాయి, ఇప్పుడు ఉన్నటువంటి కూడా ఊడిపోతాయని నా యొక్క అభిప్రాయం. పార్టీ పరంగా 42% పార్టీ పరంగా 40% మేము ఇస్తామనే దాన్ని వాళ్ళు ఉపసంహరించుకోవాలి. వాళ్ళు చట్ట ప్రకారంగానే 42% తేవాలనేది నా డిమాండు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ఈ సమావేశానికి కృతజ్ఞతలు.